మీ బ్యాంకు ఖాతాను ధృవీకరించుకోండి. ఈ లింక్ ద్వారా KYC అప్డేట్ చేసుకోండి. ఇక్కడున్న లింకును తెరిచి ఇరవై నాలుగు గంటల్లోగా మీ వాట్సాప్ను వెరిఫికేషన్ చేసుకోండి. లేదంటే మీ వాట్సాప్ ఖాతా నిలిచిపోతుంది. ఈ తరహా మెసేజ్లు ఫోన్లతో సైబరాసురులు అమాయకుల నుంచి అందిన కాడికి దోచుకుంటున్నారు. ఈ తరహా మెసేజ్లు ఫోన్లకు స్పందిస్తే మీ ఖాతాలు ఖాళీ అవడం ఖాయమని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సైబర్ నేరగాళ్లు రాష్ట్రంలో నాలుగు నెలల్లోనే పద్నాలుగు వందల ఇరవై కోట్లు కాజేసినట్లు వెల్లడిస్తున్న గణాంకాలు విస్మయానికి గురిచేస్తున్నాయి.
సైబర్ నేరగాళ్లు రోజుకో కొత్త పంథాలో అమాయకుల జేబులు గుల్ల చేస్తున్నారు. ఆన్లైన్ షేర్ ట్రేడింగ్ పేరిట వాట్సాప్ లింకులు పంపుతూ దోపిడీ చేస్తున్నారు. తమ వాట్సాప్ గ్రూప్లో చేరిన వారికి షేర్ మార్కెట్లో ప్రముఖ సంస్థలు త్వరలోనే ఐపీఓకు వెళుతున్నాయని, వాటి కోసం దరఖాస్తు చేసుకుంటే షేర్లు దక్కేలా చేస్తామంటూ ఊరిస్తున్నారు. గ్రూప్లోని మిగిలిన వారంతా ముఠా సభ్యులే కావడంతో వారంతా తమకు లాభాల పంట పండిందని పోస్టింగులతో హోరెత్తిస్తారు. అవి చూసి నమ్మిన వారితో అసలు కంపెనీల యాప్ల రూపంలోని నకిలీ యాప్లను డౌన్లోడ్ చేయిస్తారు. ఐపీఓకు వెళుతున్న సంస్థల పేరిట బ్యాంకు ఖాతాల వివరాలు పంపి వాటిల్లోకి నేరుగా డబ్బులు జమ చేస్తే షేర్లు కొంటామంటారు. చాలా మంది తొలుత కొంత మొత్తం పెట్టుబడితో షేర్లు కొనుగోలు చేస్తారు. పెట్టుబడి కేటాయించిన షేర్లు, లాభాల వంటి వివరాలన్నీ యాప్లోనే కనిపిస్తుంటాయి. దీనికి తోడు ప్రాథమిక స్థాయిలో లాభాల్ని ఉపసంహరించుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. కొంత మొత్తానికే భారీ లాభాలు కనిపించడంతో క్రమంగా కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారు. కొన్ని రోజులకు లాభాల్ని ఉపసంహరించుకునేందుకు ప్రయత్నిస్తే పన్నులు చెల్లించాలని మెలిక పెడతారు. అప్పటి వరకు పనిచేసిన కస్టమర్ కేర్ నెంబర్ మూగబోతుంది. వాట్సాప్ గ్రూప్లోని సభ్యులెవ్వరూ స్పందించరు. దీంతో బాధితులు చివరకు పంతొమ్మిది ముప్పైకు ఫిర్యాదులు చేస్తున్నారు. ఇటీవల హైదరాబాద్ కేపీహెచ్బీకి చెందిన ఓ వైద్యుడి నుంచి సైబర్ నేరగాళ్లు ఏకంగా ఎనిమిది కోట్లకు పైగా కొల్లగొట్టారు. ఒకరోజు ఇరవై మూడు లక్షల యాభై ఆరు వేలు, మర్నాడు మూడు లక్షలు, తర్వాతి రోజు రెండు విడతలుగా అరవై ఎనిమిది లక్షలు. ఇలా మే ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఎనిమిది వరకు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా అరవై మూడు విడతల్లో మొత్తం ఎనిమిది కోట్ల అరవై లక్షల ముప్పై ఎనిమిది వేలు కాజేశారు. మరో ఘటనలో నగరంలోని కొండాపూర్లో నివసించే ఓ సాఫ్ట్వేర్ కన్సల్టెంట్కు ఫేస్బుక్లో ప్రముఖ సెక్యూరిటీ సంస్థ పేరిట ప్రకటన కనిపించింది. దానిపై క్లిక్ చేయగా వాట్సాప్ గ్రూప్ లింక్ వచ్చింది. అందులో చేరాక సంస్థ సీఈఓ పేరిట ఓ వ్యక్తి వాట్సాప్ కాల్ మాట్లాడారు. షేర్ మార్కెట్లో కొత్తగా లిస్టు కాబోతున్న కంపెనీల ఐపీఓల కోసం దరఖాస్తు చేసుకోవాలని ఓ యాప్లో చేర్పించాడు. అనంతరం వారి బ్యాంకు ఖాతాల్లోకి పలు విడతలుగా ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షలు బదిలీ చేయించుకుని ముఖం చాటేశారు.
లింక్స్ వచ్చి మీరు ఏదో ఒకటి బ్లాక్ అవుతుంది. మీరు చేసే సోషల్ మీడియా హ్యాండిల్స్ కానీ, మీ ఇంట్లో పవర్ కట్ అవుతుందని చెప్పి కానీ వస్తుంటాయి, ఏదో ఒక పేరు మీద వస్తుంటాయి అన్నమాట. ఈ మధ్యలో కొద్దిగా వచ్చేటివి ఎక్కువగా జరిగేవి ఏమవుతుందంటే మీకు కాల్ వస్తుంది, డైరెక్ట్ కాల్ వచ్చి మీ యొక్క గంట లోపల మీ ఫోన్ బ్లాక్ అవుతుంది. మరింత సమాచారం కోసం తెలుగులో మాట్లాడడానికి ఒకటి ఒకటి ప్రెస్ చేయండి అంటారు. లేదా ముఖ్యంగా ఇవన్నిటికి కూడా మనం తీసుకోవాల్సిన ప్రధానమైన జాగ్రత్త ఏంటిదంటే ఇమీడియట్గా నెంబర్ను బ్లాక్ చేసేసేయండి. మెసేజ్ వచ్చింది అనుకోండి, ఎంబెడెడ్ లింక్ అంటే మధ్యలో బ్లూ కలర్లో లింక్ ఉంటుంది ఒకటి, ఎటువంటి పరిస్థితిలో కూడా ప్రెస్ చేయకండి. మీరు ఏం భయం, మీ మీకు తెలియకుండా మీ నెంబర్ బ్లాక్ కాదు. మీకు అలాంటిది ఏదైనా ఉంటే వాట్సాప్కు డైరెక్ట్ మెసేజ్ పెట్టండి. ఇమీడియట్గా ఆ నెంబర్ను, ఆ యొక్క మెసేజ్ ఎస్ఎంఎస్ను బ్లాక్ చేయండి. బ్లాక్ చేసుకుంటూ పోవడమే ఏకైక మార్గం. పొరపాటున ఏదైనా చేశారంటే మాత్రం ఇమ్మీడియట్గా మీరు one nine three zero call చేయండి మొదటగా. తర్వాత ఇమీడియట్గా ఎక్కడైతే మీ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ మేనేజర్ నెంబర్ ఉంటే మేనేజర్కు ఫోన్ చేసి ఆ నెంబర్ అకౌంట్ను బ్లాక్ చేయించండి. ఇది మనం చేయాల్సిన పని.
గతేడాది దేశవ్యాప్తంగా జరిగిన సైబర్ నేరాల్లో తెలంగాణలోనే నలభై శాతానికి పైగా నమోదయ్యాయి. దీన్ని బట్టి ముఠాలు రాష్ట్ర ప్రజల్ని ఎంతగా టార్గెట్ చేస్తున్నాయో తెలుస్తోంది. అందులోనూ ఎక్కువగా నకిలీ ట్రేడింగ్ యాప్ల దారుణాలే కావడం ఆందోళన కలిగించే అంశం. ఈ ఏడాది ఏప్రిల్ నాటికి దేశవ్యాప్తంగా సైబర్ నేరాలకు సంబంధించి ఏడు లక్షల నాలుగు వేల కేసుల్లో బాధితులు పదిహేడు వందల డెబ్బై కోట్లు పోగొట్టుకున్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. వాటిల్లో నకిలీ ట్రేడింగ్కు సంబంధించి ఇరవై వేల నలభై మూడు కేసులు నమోదవగా ఏకంగా పద్నాలుగు వందల ఇరవై కోట్లను ముఠాలు కొల్లగొట్టాయి. అయితే ఈ మోసాల వెనుక చైనా నేరస్తుల ముఠాలు ఉన్నాయని Indian Cyber Crime Coordination Centre దర్యాప్తులో వెల్లడైంది. థాయిలాండ్, కంబోడియా, మయన్మార్ తదితర ఆగ్నేయ ఆసియా దేశాల్లో అడ్డాలు ఏర్పాటు చేసుకుని మోసాలకు పాల్పడుతున్నట్లు తేలింది. భారతీయ యువకులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని అక్కడికి రప్పిస్తున్న ముఠాలు నిర్బంధించి సైబర్ నేరాలు చేయిస్తున్నాయి.